సార్, కోచింగ్ అసలు అవసరమా? కోచింగ్ అనేది ఇప్పటి కాలంలో స్టూడెంట్స్ను ఒక రాట్ లెర్నింగ్ లేక ఏమన్నా తీసుకెళ్ళే ఎక్కువ ఈ మధ్య కనపడుతుంది. లేకపోతే ఇప్పుడు ఈ రాట్ లెర్నింగ్ వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ ర్యాంకర్ అయిన తర్వాత కూడా ఆ విలువలు అంతవరకు తీసుకెళ్ళి సమాజంలో చేయగలుగుతారా లేదా, ఒక యాస్పిరెంట్ నుంచి ర్యాంకర్కు అది కోచింగ్ ఏం చేస్తుంది, చాలా ప్రభావితం చేస్తుంది. అన్నీ నేనే ఇస్తా, నా దగ్గరే రండి, material, current affairs, exams, student అసలు పాత్ర తగ్గిపోతుంది. దానివల్ల మనకు రాబోయే కాలంలో అంటే వీళ్ళు ర్యాంకర్లు అయిన తర్వాత నష్టాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కదా ఈ రకంగా. దానికి మీరేమంటారు?
అంటే యాక్చువల్గా కోచింగ్ పాత్ర మాత్రం 100% ఉండాలి. ఏమీ తెలియని ఒక స్టూడెంట్కి కంటెంట్ కానీ ఇతరత్ర ఇన్ఫర్మేషన్స్ కానీ తెలియాలంటే హిస్టరీ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఆల్ సబ్జెక్ట్స్ కావచ్చు, తెలియాలి అంటే కోచింగ్ ఉండాలి. కోచింగ్ వల్ల జరిగే నష్టాలు ప్రధానంగా మూడు ఉన్నాయి, లాభాలు కాదు. లాభాలు చాలా ఉంటాయి, మూడు నష్టాలు ఉన్నాయి. అందులో మొదటి నష్టం ఇందాక మీరు చెప్పినట్టుగా సాయి నిఖిల్, స్టూడెంటు తాను ఆలోచించే పరిస్థితి లేకుండా కోచింగ్ సెంటరే మొత్తం ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి మెటీరియల్ ఇస్తుంది, టెస్టులు పెడుతోంది, ఎవ్రీథింగ్ ఓకే. కానీ స్టూడెంట్ ఆలోచన విధానం అంటే సెల్ఫ్ లెర్నింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, సెల్ఫ్ క్వశ్చనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, సెల్ఫ్ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది మాత్రం కోచింగ్ కొంచెం తగ్గిస్తుంది. రెండవది ఏంటంటే కోచింగ్ వల్ల ఉండే డిసడ్వాంటేజ్, చాలా కోచింగ్ సెంటర్లు ఆఫ్లైన్ అయినా సరే ఆన్లైన్ అయినా సరే UPSC అనే ఒకనొక ఎగ్జామ్ యొక్క స్టాండర్డ్, ఫర్ ఎగ్జాంపుల్ UPSC అనేది 8th ఫ్లోర్లో ఉందనుకుంటే 6th floor వరకు వెళ్ళిపోయి అయిపోతుంది కోచింగ్. ఎందుకు అంటే మనం కోచింగ్ని ఇక్కడ తప్పుపట్టడం లేదు, అంతకన్నా కోచింగ్ సెంటర్ వాళ్ళు చేయలేరు. ఎందుకని క్లాసులో 200 మంది కూర్చుంటే 200 మంది ఒకే ఐక్యూ లెవెల్లో ఉండరు, అంటే తెలివితేటల్లో ఒకే స్థాయిలో ఉండరు. కొంతమంది హై ఐక్యూ లెవెల్ ఉంటారు, కొంతమంది లో ఐక్యూలో ఉంటారు. సాధారణంగా కోచింగ్ సెంటర్లో క్లాసులో ఉన్న టీచరు ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇస్తారంటే లో ఐక్యూ లెవెల్ వాళ్ళకి ఇస్తారు. ఎందుకని అలా ఇవ్వకపోతే పిల్లలందరూ కంప్లైంట్ చేస్తారు, సార్ మాకేం అర్థం కావట్లేదు సార్, మాకు అర్థం కావట్లేదు సార్, సార్ మాకు అర్థం కావట్లేదు సార్, గోల గోల స్టార్ట్ అవుతుంది. సాధారణంగా ఒక క్లాస్ రూమ్లో 200 మంది స్టూడెంట్స్ ఉంటే అందులో ఎక్కువ మంది లో ఐక్యూ లెవెల్లో ఉంటారు. హై ఐక్యూ లెవెల్ వాడు క్లాస్లో కూర్చోడండి. ఎందుకు కూర్చోడంటే హై ఐక్యూ లెవెల్ ఉంది కాబట్టి వాడు చదివితే తెలుస్తుంటే మళ్ళీ క్లాస్కి ఎందుకు వెళ్తాడు? సో యావరేజ్ స్టూడెంట్ని దృష్టిలో పెట్టుకుని క్లాస్ చెప్పే ఒక ఫ్యాకల్టీ మెల్లగా చెప్పాలి. నేను విన్నది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ల వాళ్ళు డిక్టేట్ చేస్తున్నారట. మరి ఎంతవరకు నిజమో మీరు చెప్పాలి నాకు.
డిక్టేట్ చేయడం ఏంటి అసలు? ఇదైనా ఎల్కేజీ లేకపోతే కనుక 10th class ఎగ్జామా? అంటే క్లాసులోకి ఫ్యాకల్టీ వచ్చి 8 o'clock వస్తే 9, 10, 11, 12 అంటే ఇలా నువ్వు క్లాస్ చెప్పుకుంటూ వెళ్తావా, డిక్టేట్ చేసుకుంటూ వెళ్తావా? డిక్టేట్ చేస్తూనే అవుతుంది, రాస్తున్నావు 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 తప్ప ఆలోచించట్లే కదా. ఇప్పుడు మనం ఇవాళ మాట్లాడుతున్న సమయానికి తెలంగాణలో కోదండరామ్ గారును అదేవిధంగా ఇంకొక అలీం ఖాన్ అనే ఇంకొక ఆయన ఇద్దరిని ఎమ్మెల్సీలుగా రద్దు చేస్తూ సుప్రీంకోర్టుకు జడ్జిమెంట్ ఇచ్చింది. సరే, ఫైనల్ జడ్జిమెంట్ ఇంకా ఉంది నేను కాదన్ను. బట్ ఇప్పుడు మీరు లక్ష్మీకాంత్ బుక్లో గవర్నర్ గురించి చదవకుండా ఉండరు. గవర్నర్ గురించి చదువుతున్న క్రమంలో ఒక ఎమ్మెల్సీల గురించి చదవకుండా ఉండరు. Article 171 అంటే 171 నుంచి 1, 2, 3 క్లాజెస్ ఏవైతే ఉంటాయో ఆ క్లాజెస్ ప్రకారం ఇదంతా ఉంటుందని ఖచ్చితంగా తెలుస్తుంది. గవర్నర్ తన యొక్క కోటాలో ఇద్దరు ఎమ్మెల్సీలను, అంటే అఫ్కోర్స్ ఆ శాసనసభ సభ్యుల సంఖ్యను బట్టి ఇద్దరు ముగ్గురును నలుగురును అపాయింట్ చేసే అధికారం ఉంటుంది. ఈ అధికారం ఉన్న క్రమంలో గవర్నర్ కూడా అధికారాలు ఏంటి, లేనివి ఏంటి అనేదాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ద్వారా చెప్పింది. దీని వెనకాలని కేవలం Article 171 చదివితే సరిపోతుందంటే కాదు కదా. ఇందులో ఉన్న లొసుగులేంటి, ఇలాంటివి ఇంతకుముందు ఎక్కడైనా జరిగినాయా, ఇది ఫస్ట్ టైమా, అసలు గవర్నర్ యొక్క లక్షణాలు ఏంటి, గవర్నర్ యొక్క ఇవన్నీ చదువుకుంటూ వెళ్ళడానికి డిక్టేట్ చేస్తుంటే ఎట్లాగా? అందుకని కోచింగ్ సెంటర్ వల్ల ఆ డిక్టేషన్ సంబంధించింది. ఇంకా మూడవ డిసడ్వాంటేజ్ కోచింగ్ సెంటర్ వాళ్ళతో ఏమిటి అని అడిగితే, సింపుల్ చెప్పాలి అంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు ఒక ప్రయారిటీ సబ్జెక్టు నాన్ ప్రయారిటీ సబ్జెక్టుకి ప్రాధాన్యం అంటే డివిజన్ చేయరు. ఉదాహరణ మీకు వరల్డ్ హిస్టరీ ఉందండి. వరల్డ్ హిస్టరీని 5 నుంచి 8 క్లాసులు చాలు, 5 నుంచి 8 క్లాసులు చాలు. కానీ దానికి కూడా సమానంగా ఒక 10 క్లాసులు, 20 క్లాసులు, 30 క్లాసులు పెట్టాల్సి వస్తుంది కోచింగ్ సెంటర్ వాళ్ళు. పోస్ట్ ఇండిపెండెన్స్ వాళ్ళ క్లాసులే చెప్పకపోయినా పర్వాలేదు, కానీ క్లాసులు చెప్పమంటే ఒప్పుకోరు పిల్లలు. ఇట్లా కోచింగ్ సెంటర్లలో ప్రయారిటీ నాన్ ప్రయారిటీ విషయంలో హిస్టరీ అయినా ఎకనామిక్స్ అని తెలుగులో ఒక సామెత ఉంటుంది, అయిన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి కంచాల్లోనూ అన్నట్టుగా ఇక్కడ టాప్ ప్రయారిటీ సబ్జెక్టులకి అంతే ప్రాధాన్యం ఇస్తారు, అండ్ అన్ప్రయారిటీ సబ్జెక్టులకు కూడా అంతే ప్రయారిటీ ఇస్తారు. అలాగే కోచింగ్ సెంటర్లో ఇంకొకటి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఒక అనార్గనైజ్డ్ టైం టేబుల్లో జరుగుతుంది. రేపు ఏం క్లాస్ ఉంటుందో మీకు తెలియదు, నెక్స్ట్ మంత్ ఏం కవర్ చేస్తారో తెలియదు, 9 నెలల్లో ఏం కవర్ అవుతుందో తెలియదు. అందుకని కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్ నేను ఏమంటానంటే, కోచింగ్ is important, అందుకు జాయిన్ అవ్వండి, ఆఫ్లైను ఆన్లైను మీ ఓపిక. కానీ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిన తర్వాత నువ్వు 3 వాగ్దానాలు చేసుకో. ఒకటి, కోచింగ్ సెంటర్ వాళ్ళు నన్ను IAS చేస్తారు, నో చెయ్యరు, వాళ్ళు IAS చేయరు, నేను అవుతాను. 2, కోచింగ్ సెంటర్ వాళ్ళు ఇచ్చేది సరిపోదు, నేను అదనంగా ప్రిపేర్ అవ్వాలి, సెల్ఫ్గా ప్రిపేర్ అవ్వాలి. 3, నేను కోచింగ్ సెంటర్లో ఉన్నా ఎక్కడున్నా నాకంటూ ఒక గురువు, ఒక కోచో, ఒక మెంటారో, ఒక అన్నయ్యో, ఒక అమ్మో, ఒక నాన్నో, ఎవరో ఒకరు ఒక సపోర్టివ్ సిస్టమ్గా నాకు ఇందులో ఉండాలి. ప్రపంచంలో అతి పెద్ద క్లిష్టమైన ఎగ్జామ్స్ ఏమున్నాయంటే 3 ఉన్నాయి. చైనాలో గావో కావో అని ఒక ఎగ్జామినేషను, ఇండియాలోనేమో ఐఐటి, తర్వాత ఏదైనా ఉందంటే UPSC. ఇంతటి అత్యంత క్లిష్టమైన ఎగ్జామినేషన్ ప్రతి సంవత్సరము 10 లక్షల మంది ప్రిపేర్ అవుతూ ఉండగా, వాళ్ళల్లో ఒక 2 లక్షల మంది అత్యంత తీవ్రంగా పోరాడుతూ ఉండగా, అందులోంచి ఒక 1000 మందికి మాత్రమే ర్యాంక్ ఇవ్వాల్సిన UPSC ఇప్పుడు చెప్పండి. అలాంటిది నిన్ను యూపీఎస్సీకి పంపించేటప్పుడు కోచింగ్ సెంటర్ పూర్తిగా సర్వసన్నద్ధం చేసి నీకు మంచి నూనె రాసి పౌడర్ అద్ది మంచి మేకప్ వేసి పంపించలేదు. అందుకని ఇక్కడ ఎవడి జాగ్రత్తలో వాడు ఉండాలి. కోచింగ్ ఉన్నా నీ జాగ్రత్త నువ్వు ఉండాలి, లేకపోయినా కూడా నీ జాగ్రత్త నువ్వు ఉండాలి. ఈ గురుకులం చేసే పని అదే. వితౌట్ కోచింగ్ IAS అవరాబాయి, అది ఎలాగనేది పాయింట్ అంతే.